రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అట్లా కాకుండా ఇట్లాంటి వివాదాస్పదమైన విషయాలు మాట్లాడితే వారి నాయకుడి యొక్క బండారం బయటపడుతుంది దానివల్ల వారికే నష్టం జరుగుతుందని నేను సూచన చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఈ రకంగానైనా ముఖ్యమంత్రి గారు గొంతు విప్పినందుకు సంతోషం అధ్యక్ష ఈ రకంగానైనా మాట్లాడే మాట్లాడే పరిస్థితి వచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష కేసీఆర్ గారి గురించి మా పార్టీ గురించి వారు మాట్లాడిన మాటకి నేను ఒకటే వారికి చెప్పేది అధ్యక్ష ఇక్కడ ఉండే ఈ నాయకుడి స్థాయికి మేము జాలి అధ్యక్ష కేసీఆర్ గారు అవసరం లేదు ఆయన వచ్చినా రాకుండా తప్పకుండా సమాధానం చెప్పే సత్తా మాకుంది మీ సత్తా తెలుసు మీరు ఇక్కడ ఉండే అక్కడ పోయిన వాళ్ళే మీ సత్తా తెలుసు కేసీఆర్ గారు అవసరం లేదు మీకు మేము సరిపోతాం మాకు సమాధానం చెప్పండి జాలు మీరు అధ్యక్ష వారు అన్నారు అధ్యక్ష తీర్మానం అని అసలు తీర్మానం ఎక్కడ ఉంది అధ్యక్ష మాకైతే కాపీ రాలే ముఖ్యమంత్రి గారు అంటున్నారు తీర్మానం ప్రవేశపెట్టిన తీర్మానం ఏది అధ్యక్ష అసలు మీరు ప్రవేశపెట్టిన తీర్మానం ఏది శ్రీధర్ బాబు గారు మీరు లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ వేర్ ఇస్ ద రెజల్యూషన్ రెజల్యూషన్ లేకుండా చర్చ అయింది అధ్యక్ష అసలు ఈ షార్ట్ డిస్కషనా రెజల్యూషనా ఏం పెడుతున్నారో కూడా తెలియకుండా హౌజ్ నడుపుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ చేశారు స్టేట్మెంట్ చేసి మీ అభిప్రాయాలను తీసుకొని చాలా డెమోక్రటిక్ గా పోతా ఉన్న సందర్భం మీరు డెమోక్రసీ వద్దు డెమోక్రటిక్ అంటే మేము స్పెసిఫిక్గా తీర్మానం చేస్తాం దాని పరంగానే దాంట్లోనే మీరు ఆ అంశాల విషయంలోనే మీరు మేము డెమోక్రటిక్గా ఒక స్టేట్మెంట్ చేశాం స్టేట్మెంట్ తర్వాత మీ అభిప్రాయాలను తీసుకొని మీ అభిప్రాయాలను తీసుకొని ఈరోజు మేము మేము ఒకటి ఒకటి ఆలోచన చేయాలా దాంట్లో ఏముంది సార్ అధ్యక్ష ఈరోజు గవర్నమెంట్ బిజినెస్లో ఏముంది ఏముంది మేము స్టేట్మెంట్ చేసి మీ అందరి అభిప్రాయాలను తీసుకొని తీర్మానాన్ని ప్రవేశపెడతాం మీ అభిప్రాయాలను కూడా దాంట్లో పరిగణకలు తీసుకొని తీర్థామని ఆలోచన చేస్తే వద్దు అంటే ఇప్పుడే పెడతాం ఐదు నిమిషాలు బ్రేక్ ఇవ్వండి అధ్యక్ష ఇప్పుడే తీర్మానం పెడతాం అదే తీర్మానం ప్రకారం పోదాం యూనియన్ గా మీరు అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు తీర్మానం పెట్టాం యూనిన్ గా పోకుండా ఓ స్పిరిట్ లో మీ అభిప్రాయాలను తీసుకొని పోదాం అంటే వద్దంటే ఎట్లా వదిలేద్దాం ఐదు నిమిషాలు బ్రేక్ ఇవ్వండి సార్ అధ్యక్ష మేము రెజల్యూషన్ పోయి చేస్తాం రాజేశ్వర రెడ్డి కూర్చోండి అధ్యక్ష మేము పదేళ్ళు అక్కడ కూర్చున్నాం అధ్యక్ష పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపాం ఒక స్టేట్మెంట్ కానీ ఒక రెజల్యూషన్ కానీ ప్రవేశపెట్టినప్పుడు ముందుగా సాంప్రదాయం ఏంటంటే అధ్యక్ష అసలు ప్రభుత్వం ఏం చెప్పదలుచుకున్నది ఏ అంశం మీద చర్చ చేయదలుచుకున్నది ముందు దాన్ని ప్రతులు అందరికీ పంచాలి అధ్యక్ష కొద్దిగా హాజన ఆర్డర్లు పెట్టండి అధ్యక్ష నేను మీ మంచి కోసమే చెప్తున్నా ప్రభుత్వం ఎట్ల చెప్తున్నాను నేను నేనేమంటున్నా అంటే అధ్యక్ష వారు ముఖ్యమంత్రి గారు వారు గతంలో మంత్రిగా పనిచేయలేదు వారికి సభా వ్యవహారాలు అనుభవం లేకపోవచ్చు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు సీనియరు గతంలో కూడా లెజిస్లేటివ్ అఫేర్స్ నిర్వహించారు నేను మీతో కోరేది ఒకటే ఈరోజు వదిలేయండి సరే ఈరోజు వదిలేయండి చర్చలో పాల్గొంటాం బ్రహ్మాండంగా చెప్తాం కానీ రేపు ప్రజలకైనా తప్పుదో ప్రజలకు కూడా తప్పుడు సంకేతాలు పోవద్దు అధ్యక్ష మేము చెప్పేది ఏమంటే ఇట్లాంటి ముఖ్యమైన అంశంలో నేను సిన్సియర్గా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు సిన్సియర్గా చెప్తా ఉన్నా శ్రీధర్ బాబు గారు మా పార్టీ తరఫున మీరు ఈరోజు ఏదైతే ఇప్పుడు ఓపెనింగ్ స్టేట్మెంట్ మీరు ఇచ్చారో మీరు లిఖితపూర్వకంగా ఇవ్వలేదు వర్బల్గా ఇచ్చారు వి వెల్కమ్ ఇట్ హండ్రెడ్ పర్సెంట్ వీ స్టాండ్ బై యూ వి సపోర్ట్ యూ ఈ విషయంలో అనుమానం లేదు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు సార్ సభను తప్పుదోవ పట్టించేదానికి వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా సభను తప్పుదోవ పట్టించే పని మీదనే ఉన్నట్టున్నారు అధ్యక్ష అధ్యక్ష సభ తమ అధ్యక్ష దయచేసి తమరు అనుమతితో దయచేసి ప్లీజ్ సభ మాట్లాడేటప్పుడు మీరు రన్నింగ్ కామెంటరీ ఆపేషండి దయచేసి ప్లీజ్ ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి వస్తే అక్కడి నుంచి వస్తున్నది